అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, లోకమును రక్షించుటకే వచ్చితిని. యోహాను 12:47. ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమును రక్షించుటకే వచ్చి తినని మరి యేసు బిగ్గరగా చెప్పారు. Praise lord. మత్తయి 1:21 యేసు అను పేరును దేవుడే నిర్ణయించాడు. యేసు అని పేరు పెట్టుటలో గల ఉద్దేశం ఆయన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనుక యేసు అని పేరు పెట్టబడింది. లూకా సువార్త 2:10-11 వచనాలు చూస్తే, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని అలనాడు గొర్రెల కాపర్లకు దేవుని దూత ద్వారా తెలపబట్టను మనం చూస్తున్నాం. ఇది ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానం అని కూడా తెలియచేయడం మనం చూడగలం. అలాగే 19:10 లూకా సువార్త, నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చిన మనుష్య కుమారుడు ఆయన. అలాగే మొదటి తిమోతి 1:15, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చారు అని పౌలు భక్తుడు చెబుతూ, ఈ వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నదని రూఢిగా చెబుతా ఉన్నాడు. Praise lord. అలాగే 3:16లో రక్షకుడని జనముల్లో ప్రకటింపబడినాడు, లోకమందు నమ్మబడినాడు. యోహాను సువార్త 4:42లో సమరయ పట్టణ ప్రజలు ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాము అని చెప్తున్నారు. మొదటి యోహాను 4:14లో తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నామని యోహాను భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. మొదటి తిమోతి 4:10 మనుషులందరికీ రక్షకుడు, మరి విశేషంగా విశ్వాసులకు రక్షకుడునైన జీవముగల దేవుడని మరి పౌలు భక్తుడు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీ 5:23 క్రీస్తే సంఘమనే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. అవును, ఆయన పాపులకు రక్షకుడు, నశించిన దాన్ని రక్షించేవాడు, ప్రజలందరికీ రక్షకుడు, లోకానికే రక్షకుడు, మనుషులందరికీ రక్షకుడు, విశ్వాసులకు రక్షకుడు, సంఘానికి రక్షకుడు. అవును, అందుకే యెషయా 43:11-12 వచనాలు చూస్తే, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, రక్షించిన వాడను నేనే అంటున్నాడు దేవుడు. శక్తిగల, ఎట్టి శక్తిగల అంటే యూదా మరి 24-25 వచనాలు చూస్తే, తొట్టిల్లకుండా మనల్ని రక్షించటానికి, తన మహిమ ఎదుట మనల్ని నిర్దోషులుగా నిలవబెట్టడానికి శక్తిగల మన రక్షకుడునైన ద్వితీయ దేవునికి మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, లోకమును రక్షించుటకు మాత్రమే వచ్చిన మా లోకరక్షక, మీకు వేలాది కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. నశించిన వారిని లేక పాపులను మాత్రమే రక్షించువాడు కాదు కానీ మనుషులందరినీ, విశ్వాసులను, సంఘమును తొట్టిల్లకుండా ఉండునట్లు రక్షిస్తూ మీ మహిమ ఎదుట మమ్మల్ని నిలవబెట్టే శక్తి గల రక్షకుడా. అవును, ఇట్టి రక్షణ అనుగ్రహించినట్టి రక్షకుడు వేరొకడు లేడు. అందుకే నీ ఎడల మేము ఎల్లప్పుడూ భయభక్తులు నిలిపి కృతజ్ఞతతో స్తుతులు చెల్లిస్తూ ఉండే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.